నమస్కారం. ప్రపంచంలోనే మొట్టమొదటి విశ్వవిద్యాలయం రూపొందించుకున్నది మన దేశమే. ఆ మొట్టమొదటి విశ్వవిద్యాలయం పేరు taxila. ఇప్పటికీ రెండు వేల ఏడు వందల ఏళ్ల క్రితం తక్షశిలను మన దేశంలో రూపొందించుకున్నాం. ప్రస్తుతం అది పాకిస్తాన్లో ఉంది. పాకిస్తాన్లో ఉంటే మన దేశం అని ఎట్లా అంటున్నారు అంటే, అప్పుడు దేశాలు విడిపోలేదు, భారతదేశం అంతా ఒక్కటిగానే ఉంది. అందువల్ల taxila భారతదేశము ఏర్పరచుకున్న మొట్టమొదటి విశ్వవిద్యాలయం, ఒక రకంగా ప్రపంచంలోనే మొట్టమొదటి విశ్వవిద్యాలయం. అది ఎప్పుడు సాధారణ శకానికి ఏడు వందల ఏళ్ల క్రితం. అప్పుడు ఆ కాలంలో ప్రపంచ దేశాలన్నింటి నుంచి పదివేల విద్యార్థులు వచ్చి అక్కడ చదువుకున్నారు. అసలు ఊహించడానికే కష్టంగా ఉంటుంది. రవాణా సౌకర్యాలు లేవు. అడవులు, నదులు వాటన్నిటినీ దాటుకుని విద్యార్థులు సముద్రాలు దాటుకొని వేరు వేరు దేశాల నుండి వచ్చి చదువు కోసం, విద్యార్జన కోసం ఇంత దూరం వచ్చి ఇక్కడ చదువుకునేవారు. ఇక్కడ ఒక అరవై వివిధ విషయాల మీద బోధన జరిగేది. అంటే సిక్స్టీ సబ్జెక్ట్స్లో బోధన జరిగేది. ఇక్కడ చెప్పుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఉంది. దాని ప్రధాన నిర్వాహకుడి పేరు గేట్ కీపర్. గేట్ కీపర్ అంటే ఒక రకంగా ఇప్పుడు మనం అర్థం చేసుకునే గేట్ కీపర్ కాదు. ఆయన విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలరు లేదా ఛాన్సలరు, ఆ పై ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ఆయనను ఆ రోజుల్లో అలా పిలిచేవారు. ఆయనను ఎందుకు పిలిచేవారు అంటే, విద్యార్థులు వచ్చే విద్యార్థులను పరీక్షించి వారికి చదువుకునే అర్హత, పరిజ్ఞానం, వివేకం ఉన్నదా లేదా అని పరీక్షించే వాడు ఈ గేట్ కీపర్. అంటే అతి క్లిష్టమైన ఎంట్రన్స్ ఎగ్జామ్ ఆ రోజుల్లో ఉండేది. దాన్ని నిర్వహించేది ఈ గేట్ కీపర్. ఇంకొక విషయం ఏమిటంటే, ఈయనకు ఈ అరవై విషయాల్లో చాలా విషయాల మీద పట్టు ఉండేది, అధికారం ఉండేది. అందువల్ల వచ్చే విద్యార్థుల్ని అతి క్లిష్టమైన ప్రశ్నలు అడిగి వారి వివేకాన్ని పరీక్షించి తను ఆ విశ్వవిద్యాలయంలో అడ్మిషన్ ఇచ్చేవారు. అంత మహోన్నతమైన స్థాయి గల మన విద్యా విధానం రాను రాను ఎలా దిగజారిపోయింది. ఇతర దేశాల నుంచి వచ్చిన సుల్తానులు అయితే ఏంటి, మొఘలులు, తర్వాత అసలు రాని వాళ్ళు ఎవరు, డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, అనేక రకాల వాళ్ళు ఈ దేశంలో రావటము, యుద్ధాలు, అంతర్గతంగా ఉన్న రాజుల చిన్న చిన్న రాజుల మధ్యనే యుద్ధాలు, ఇవన్నీ జరిగి అసలు విద్యకు వికాసానికి దేశం చాలా దూరంగా వెళ్ళిపోయింది. సరే, అది అప్పుడు జరిగిపోయింది. ఆ తరువాత ఆరవ శతాబ్దంలో నలంద విశ్వవిద్యాలయం అంటే బీహార్లో, మనం ఇప్పుడు బీహార్ అంటున్నాం కదా, నిజానికి అది విహార్. విహార్ అంటే బౌద్ధ విహార్. బుద్ధుడికి సంబంధించిన అన్ని విశేషాలు బీహార్లో ఉన్నాయి. అందువల్ల అది విహార్. ఆ విహారు వాడుకలో బీహార్ అయింది. సరే, బీహార్లో నలంద విశ్వవిద్యాలయం ఆరవ శతాబ్దంలో ప్రారంభమై దాదాపు పదమూడవ శతాబ్దం వరకు దాదాపు ఏడు వందల ఏళ్లకు పైగా విద్యను అందించింది. నలంద కూడా చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే ప్రపంచంలో ఆక్స్ఫర్డ్కు చాలా గొప్ప పేరుంది, మనందరికీ తెలుసు. అయితే ఆక్స్ఫర్డ్కు ముందే నలంద విశ్వవిద్యాలయము ఈ దేశంలో విహార్లో అంటే బీహార్లో ప్రారంభమైంది. లక్షల మందికి విద్యను అందించింది. ఇక్కడ కూడా అతి క్లిష్టమైన ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉండేది. ఇక్కడ కూడా ఒక గేట్ కీపర్ ఉండేవాడు. అవన్నీ పరీక్షలు నిర్వహించి విద్యార్థుల్ని తీసుకునేవారు. అయితే ఇక్కడ చిన్న విషయం ఏమిటంటే, బౌద్ధాన్ని నాశనం చేయటానికి వైదిక మతస్థులు కుట్రలు పన్ని, కుతంత్రాలు పన్ని ఒక్కొక్కటిగా ఎట్లా నాశనం చేస్తూ వచ్చారో మనకు తెలుసు. బుద్ధుడి విగ్రహాలన్నీ వైదిక దేవీ దేవతల విగ్రహాలు, మాయాదేవి విగ్రహ విగ్రహాలన్నీ సరస్వతి, పార్వతి వంటి విగ్రహాలుగా మార్చుకున్నారు. బౌద్ధ సాహిత్యాన్ని మార్చారు, బౌద్ధ కథల్ని మార్చారు. ఇన్ని చేస్తూ చేస్తూ విశ్వవిద్యాలయాల్ని కూడా వైదికులే, బ్రాహ్మణులే నాశనం చేశారు. అందుకు రుజువులేమిటి? రుజువులు చారిత్రక గ్రంథాలు చాలా ఉన్నాయి, మీరు ఒకసారి వెతికి చూడండి, అందులో దొరుకుతాయి. అయితే చరిత్రలో మీకు ఒక తప్పుడు సమాచారం ఇస్తారు. బక్తియార్ ఖిల్జీ అనేవాడు వచ్చి దీన్ని నాశనం చేశాడు అని చెప్తారు. బక్తియార్ ఖిల్జీ ఎందుకు నాశనం చేశాడు, దాని వెనక ఏమి జరిగింది అంటే, ఆ రోజుల్లో బ్యాంకులు లేని రోజుల్లో బంగారం, వెండి, ధనరాశులు అన్నీ గుళ్ళల్లో, గోపురాల్లో దాచిపెట్టేవాళ్ళు. అయితే ఈ యుద్ధాలన్నీ ఆ బంగారాని కోసం, ధనం కోసం, వెండి బంగారాలు, వజ్రాలు, వైడూర్యాల కోసము ఆ సంపదను స్వాధీనం చేసుకోవటానికి జరిగినవే కానీ మతానికి ధర్మానికి సంబంధించినవి కానే కావు. అనవసరంగా ఆ బక్తియార్ ఖిల్జీ మీద పెట్టారు అపవాదు. ఎందుకు? బక్తియార్ ఖిల్జీని ఇన్స్టిగేట్ చేసి అతన్ని ప్రోత్సహించి ఆ నలంద విశ్వవిద్యాలయాన్ని కొల్లగొట్టడానికి చేసిన పని బ్రాహ్మణార్యులు. ఏం చేశారు వాళ్ళు? నలంద విశ్వవిద్యాలయము, అందులో చాలా ధనరాశులు ఉన్నాయి, బంగారం నిధులు ఉన్నాయి, నువ్వు వెళ్ళి దోచుకో అని చెప్తే ఆ పిచ్చోడు నిజంగానే వెళ్ళి వెతుకుతుంటే లక్షల లక్షల గ్రంథాలు వెళుతున్నాయి, కానీ వెండి బంగారాలు దొరకట్లేదు. విసుగు పుట్టి ఆ బక్తియార్ ఖిల్జీ ఏం చేశాడు? ఆ గ్రంథాలయానికి నిప్పు పెట్టాడు. ఆ గ్రంథాలయంలో అన్ని లక్షల ప్రతులు కాలి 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 బూడిద కావటానికి రెండు మూడు నెలలు పట్టిందని చరిత్రకారులు చెప్తున్నారు. ఇవన్నీ నమోదై ఉన్నాయి. ఇందులో మనం వాస్తవాల్ని గ్రహించాలి. సరే, ఇప్పుడు సమకాలీనంలోకి వద్దాం. ఇటీవల నలంద విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించినప్పుడు నరేంద్ర modi ప్రధానమంత్రిగా, బీహార్ ముఖ్యమంత్రి ఇద్దరూ పాల్గొని తామే ఆ నలంద విశ్వవిద్యాలయాన్ని ఉద్ధరిస్తున్నట్టుగా ప్రసంగాలు చేశారు. వీళ్ళు చేసిందేమీ లేదు. ఆ నిర్ణయాన్ని తీసుకొని ఆ విశ్వవిద్యాలయాన్ని మళ్ళీ పునరుద్ధరిద్దామన్న నిర్ణయం అప్పటి యూపీఏ ప్రభుత్వం చేసింది, ఎప్పుడో పదిహేనేళ్ల కింద. చేస్తే ఆ నిర్ణయం మెల్లగా మెల్లగా కార్యక్రమాలు జరుగుతూ, బిల్డింగులు అవి కడుతూ కడుతూ పూర్తయ్యేసరికి ఇప్పటికైంది. వీళ్ళు ప్రారంభోత్సవానికి అందుకున్నారు తప్ప వీళ్ళు నిర్ణయం తీసుకున్నది లేదు, వాటికి తగిన గ్రాంట్స్ అందించింది లేదు, చేసింది ఏమీ లేదు. పేరు మాత్రం కావాలి కదా, పేరు ప్రాపగాండా కావాలి కాబట్టి నరేంద్ర modi, నితీష్ కుమార్ ఇద్దరూ కలిసి భుజాలు భుజాలు రాసుకుంటూ గొప్పగా తాము గొప్ప పనులు చేశామని ఈ ఇటీవల ప్రసంగాలు మనం విన్నాం. చాలా బాధాకరంగా ఉంటుంది. నిజంగా వాళ్ళు ఆ పని చేస్తే ఇంకా చేయాల్సింది చాలా ఉంది, మరి చేయండి. ఇంకొక విషయం మీకు నేను గుర్తు చేస్తున్నాను. నలంద విశ్వవిద్యాలయాన్ని ప్రారంభిస్తున్నామని అంత గొప్పగా చెప్పుకున్న వాళ్ళు బుద్ధుడి గురించి కానీ, bouddham ఎట్లా నాశనమైందని కానీ, బౌద్ధ విశ్వవిద్యాలయాలు నాశనానికి కారకులు ఎవరు అని కానీ ఏ మాత్రం ఎక్కడ ఏమీ మాట్లాడకుండా తామేదో గొప్ప పనులు చేశామని తమను తామే పొగడుకొని ఆ కార్యక్రమం ముగించారు. అది వాళ్ళు చేసిన పని. ఇంకొక కొసమెరుపు ఏమిటంటే, బక్తియార్ ఖిల్జీ వచ్చి దీన్ని నాశనం చేశాడని వాడి మీద అపవాదు చేశారు కదా, మరి అదే నలంద విశ్వవిద్యాలయం దగ్గర దరిదాపుల్లో ఒక ఊరు, దాని పేరు భక్తియార్పూర్ అని ఆ పేరును ఎందుకు ఉంచారు మరి? ఈ ప్రశ్న నేను ఎందుకు వేస్తున్నానంటే, మీరు పేర్లన్నీ మార్చి కొత్త కొత్త పేర్లు పెట్టడం మీ bjp అధినాయకులకు అలవాటు కదా. మరి ఒక విదేశం నుంచి వచ్చిన ఒక ముస్లిము ఒక విశ్వవిద్యాలయాన్ని నాశనం చేశాడు. అట్లాంటి బక్తియార్ ఖిల్జీ మా నలందాను నాశనం చేశారని గగ్గోలు పెడుతున్నారు. అన్నీ సరే అనుకుందాం, మరి ఆ భక్తియార్ పూర్ ఎందుకు మార్చలేదు? అది ప్రశ్న. ఇప్పుడు ఏది చేయాలో అది వీళ్ళు చేయరు, ఏది అవసరం లేదో అది మాత్రం చేస్తారు. గొప్పలు చెప్పుకోవటంలో మొదట నిలబడతారు తప్ప వీరి వల్ల జరిగేది ఏమీ లేదు. అందువల్ల ఇలాంటి విషయాలు మీరు ఆలోచిస్తారని నేను మీ ముందుకు రెండు మాటలు చెప్పడానికి వచ్చాను. విన్నందుకు కృతజ్ఞతలు. నమస్కారం.